అందరికీ నమస్కారం నాకు తెలుగుదేశం జనసేన బిజెపి కూటమి అభ్యర్థిగా అవకాశం కల్పించిన నారా చంద్రబాబు నాయుడు గారికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి మోడీ గారికి నా ధన్యవాదాలు ఇక్కడికి విచ్చేసిన మా ముఖ్య నేతలకి నా దర్శి ప్రజలు చంద్రబాబు నాయుడు గారు దర్శి వర్గానికి రావటం శుభదినం వైద్య వృత్తి పేషెంట్ల ఇచ్చిన అన్న క్యాంటీన్ గుర్తుకు వస్తుంది డ్వాక్రా సంఘాలను ఏపీలో నంబర్ వన్ గా ఉంచిన చరిత్ర గుర్తొస్తుంది ఒక దళితుడికి లోక్సభ స్పీకర్ గా అబ్దుల్ కలాం ను రాష్ట్రపతి చేసిన చరిత్ర గుర్తొస్తుంది ప్రతిపక్షంలో ఉన్న అధికారంలో ఉన్న ప్రజా నాయకులతో బాస్ అంటే చంద్ర కష్టాలు తీర్చి దర్శి నియోజకవర్గ అభివృద్ధికి మీరు సహకరించి మార్గదర్శిగా చేస్తారని మీ అమ్మాయిగా వేడుకుంటున్నాను సార్ ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు